మేషరాశి వారి ఫలితాలని పరిశీలిస్తే గురువు ద్వితీయంలో ఉన్నాడు, శని సప్తమంలో ఉన్నాడు, రాహు అష్టమంలో ఉన్నాడు, కేతువు ద్వితీయంలో ఉన్నాడు. ఈ గ్రహ పరిస్థితి ఆధారంగా దైవ కార్యక్రమాలకి బాగా విరాళాలను ఇస్తారు, ఆనందకరంగా గడుపుతారు. ఏ విధమైన చింత లేకుండా ఈ వారమంతా ఉంటారు ఈ రాశివారు. అశ్విని నక్షత్ర జాతకులు అమోఘంగా దేవాలయాలన్నింటినీ తిరిగే వారం ఇదే. భరణీ నక్షత్ర జాతకులు దేవ ఆలయాలకి భూరి విరాళాన్ని ఇయ్యాలి అనే ఆలోచనకు వచ్చేది కూడా ఈ వారమే. కృత్తికా నక్షత్ర జాతకులు తమ బంధువులు మిత్రులు వచ్చినటువంటి కారణంగా ఆనందకరంగా గడిపేది కూడా ఈ వారమే. దైవపరంగా అయితే శ్రీలక్ష్మీ నృసింహ స్తోత్రాన్ని పఠించడం మంచిది. సేవాపరంగా అయినట్లయితే వృద్ధులందరితో కలిసి చక్కనైనటువంటి కాలక్షేపాన్ని చేస్తూ వారి అనుభవాలను తెలుసుకోవడం మంచిది. ఇక ఈ వారం ఈ రాశివారు నూతన వ్యాపార ప్రారంభానికి తగిన ఆలోచనలు చేయడం అవసరం.